తుమ్మల నాగేశ్వరన్న ప్రజాక్షేత్రమున ప్రభంజనం.
తీరుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందుగా సార్ దివంగత కార్పొరేట్ చేస్తున్నారు కాబట్టి మీకు విలీన గ్రామాల గురించి ఆలోచించే అవసరం లేదు. మరి జగన్ గారు ఏదైతే హామీ, జనాభా పెరుగుతున్నది, ఈరోజు ఐదు లక్షల జనాభా ఉన్నది. జనాభా మంత్రి గారు ఉన్నారు. ఇవాళ వంద కోట్ల రూపాయలని ఇవాళ పబ్లిక్ హెల్త్ ద్వారా వంద కోట్లు ఈరోజు ఈ డివిజన్ల పైన ముందుగా దృష్టి పెట్టారు. ఎందుకంటే గతంలో మంత్రి గారు చెప్పారు ఏ డివిజన్, మరి మొన్ననే మీరు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మంచి
పెద్ద వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞత.
కానీ ఈ డివిజన్ అన్నిటి కూడా ఖానాపురం హవేలి ప్రాంతం కూడా గతంలో గత పది సంవత్సరాలుగా మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేలు కానీ సెంటర్ డివైడర్ కానీ ఈరోజు పండితాపురం దాకా పోయింది. దాదాపుగా డెబ్బై కిలోమీటర్లు మరి సెంటర్ డివైడర్ ఎల్ఈడి లైట్లు వేసిందంటే మరి ఇది మంత్రి గారు అక్కడ దాదాపు ఐదు వందల ఎకరాల అర్బన్ పార్క్ ఉన్నది. దాన్ని కూడా ఈరోజు ఖమ్మంలో హైదరాబాద్ అదేవిధంగా వాటర్ స్పోర్ట్స్ కానీ సైక్లింగ్ కానీ అన్నీ కూడా చెక్
జగన్ ఉన్నప్పుడు చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఇప్పుడు లేకపోవటం నాకు కూడా కుటుంబానికి ఎంత బాధ ఉందో, డివిజన్ ప్రజలకు ఎంత బాధ ఉందో, ఆయన అభిమానించే వ్యక్తులుగా నాకు కూడా ఆ బాధ ఉంది. అయినా విధిరాతను తప్పించలేను కాబట్టి ఆయన చెప్పిన పనులు చేసి ఆయనకి మనసుకు శాంతి చేకూరాలనే దాంతో మనీషు, డివిజన్ ప్రజలు ఇంకా ఆయన చెప్పినటువంటి పనులు ఏం మిగిలి ఉంటే అవి కూడా నా దృష్టికి తీసుకురమ్మని చెప్పి మనీష్ గారిని కోరుకుంటూ డివిజన్ ప్రజలందరికీ కూడా జగన్ ఏ మాట ఇచ్చారో ఆ మాట అన్నింటినీ కూడా పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. తప్పకుండా కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా మనసు పెట్టి పనిచేసే కలెక్టర్ గారు, అధికార యంత్రాంగం ఉంది. అదేవిధంగా మీరు కోరి తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. అందుట్లో నాకు ఈ అవకాశం కల్పించారు. తప్పకుండా జిల్లా అభివృద్ధితో పాటు ఖమ్మం నియోజకవర్గానికి ఏం కావాలో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి తప్పకుండా ఈ ప్రభుత్వంలో పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రేపు కొద్ది రోజుల్లోనే మొన్న ఏదైతే వరదలు వచ్చి ఖానాపురం నుంచి, బల్లేపల్లి నుంచి, బాలాపేట నుంచి వరద వచ్చి ఖమ్మం పట్టణాన్ని ఎట్ట ముంచెత్తిందో దానికి నివారణ ఉపాయంగా ఏం చేయాలో ఆలోచించి రెండు వందల కోట్లతోటి ఆ యొక్క సర్ప్లస్ వేర్ నీళ్ళన్నీ కూడా దంసలాపురం మీదుగా మళ్ళీ మునేరుకి వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ గారు చెప్పారు, ఆ కార్యక్రమాలు మొదలు పెట్టమని చెప్తున్నా. త్వరగానే ఈ వేసవకాలం లోపులోనే ఆ కాలువ పూర్తయితే రేపు భవిష్యత్తులో మళ్ళీ అటువంటి వరదలు వచ్చినా కూడా ఖమ్మం పట్టణానికి ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి రెండు వందల కోట్లతోటి యూజీడీ శాంక్షన్ చేశాం. తప్పకుండా అది కూడా త్వరలోనే ప్రారంభిస్తాను. అదేవిధంగా మనకి చరిత్ర ఇచ్చినటువంటి ఖమ్మం కిల్లా, వెలుగుమట్ల పార్కు, ఆ రెండింటిని కూడా అభివృద్ధి చేయాలని ఈరోజు వెలుగుమట్లకు కూడా ఒక మూడు కోట్లు శాంక్షన్ చేశాం. అదేవిధంగా కలెక్టర్ గారు మున్సిపల్ కార్పొరేషను కిల్లా మీదకి రోప్వే ద్వారా సందర్శకులు వెళ్ళి ఈ యొక్క పట్టణ సౌందర్యంతో పాటు సేదతీరి దాన్ని కూడా ఒక పర్యాటక క్షేత్రంగా తయారు చేయాలని చెప్పి దానికి కూడా సుమారు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తే దాన్ని మాకెంత వీలైతే అంత మున్సిపాలిటీ ద్వారా ఇస్తాం, మిగతాది ప్రభుత్వం ద్వారా ఇవ్వమని చెప్పి అది కూడా శాంక్షన్ చేసుకున్నాం. అతి త్వరలో ఈ సర్వే ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏ అయితే ఉన్నాయో మొన్న ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారు చెప్పినటువంటి రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, ఇందిరా ఆత్మీయ భరోసా కానీ తప్పకుండా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి సర్వే జరుగుతుంది. కలెక్టర్ గారు ఆ పనిలో ఉన్నా కూడా మీకోసం, జగన్ కోసం ఈ వార్డుకు రమ్మంటే వచ్చారు. తప్పకుండా ఆ నాలుగు కార్యక్రమాలు ఇరవై ఆరో తారీఖు తోటి సర్వే పూర్తవుతుంది. బెనిఫిషరీస్ కూడా సెలెక్ట్ అవుతారు. ఎంతవరకు పేదవాళ్ళకి ఇవ్వగలుగుతామో ఈ టర్ములో ఇవ్వగలుగుతాం. మిగిలిన వాళ్ళకు కూడా మళ్ళీ టర్ములో ప్రతి నిత్యం ఇది జరిగేటటువంటి కార్యక్రమం. రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఒకే రోజు అందరికి ఇవ్వలేకపోయినా కడు పేదవాడికి ముందు ఇచ్చి దాని తర్వాత అక్కడి నుంచి సర్వేలో వచ్చిన వాళ్ళందరికీ కూడా తపతపాలుగా తప్పకుండా అందరికీ న్యాయం చేయాలనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, నాకు రాలేదనే బాధపడాల్సిన పని లేదు. అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడున్నటువంటి మోతాదులో ఇప్పుడు ఇస్తాం. మిగతా అన్నీ కూడా ప్రతిరోజు ఇంకా కలెక్టర్ గారికి వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకి వెరిఫై చేసి పేదవాళ్ళని ఎవరిని వదిలిపెట్టొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ రకంగా ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నిన్నటి నుంచే పొలాలు సర్వే చేసేవాళ్ళు సర్వే చేస్తున్నారు, ఇండ్లు సర్వే పూర్తవుతుంది, ఇందిరమ్మ భరోసాలో సర్వే జరుగుతుంది. ఈ రకంగా ఇండ్లు అన్నిటికీ ఈ నాలుగు కార్యక్రమాలు కూడా రేషన్ కార్డులతో సహా కొత్త వారికి పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. రేపు దయదలిసి భగవంతుడు ఉగాది నుంచి దుడ్డు.